Welcome to JP News.
శ్రీకాళహస్తి పట్టణంలో ఏడు గంగమ్మల జాతర సందర్భంగా ఆదివారం బేరివారి మండపం గంగమ్మ కొండమిట్టలో చాటింపు కార్యక్రమాన్ని నిర్వహించారు. ముందుగా తెట్టురాయి గంగమ్మ అమ్మవారికి ప్రత్యేక పూజలు రజక వంశస్థులు సంజాకుల గురవయ్య, బాలసుబ్రహ్మణ్యం పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఆపై దీపధూప నైవేద్యం, హారతి సమర్పించారు. ఈ కార్యక్రమంలో బేరివారి మండపం గంగమ్మ కమిటీ వజ్రం కిషోర్, అంజూరు రాజా, నాగమల్లి దుర్గాప్రసాద్, వినయ్, మెకానిక్ రెడ్డి, సుబ్బు, పవన్ రాయల్, సతీష్ రాయల్, గ్యాస్ బాబు, చందు, కిరణ్మయ్ తదితరులు పాల్గొన్నారు.
రానా?
వచ్చిన
సరే, ఓకే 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 సార్. ఓకే, సరేనా? ఓకే, అదే ఓకే ఓకే, సరే సరే.
మూడు పెట్టుమా.
ఓకేనా?
చేసిన మూడు పవన గడు కూడా చెప్పా.
లేరా నుంచి లేరా చెప్తాను. మా వారికి తీసేదాన్ని. చాలు చాలు, ఆ పక్కన పెట్టు. సరిపోదు, వెలిగించుకో. ఇందా అగ్గిపెట్టి ఇదమ్మా. రా రా.
ఎవరు?
రా రాజా, దగ్గరికి రా.
నువ్వు రా తలకాయ రండి మీరు.
నువ్వు కాయ గేమ్లు నువ్వు చేసుకో. ఆ పని జరగదు నాకు, పని అయిపోవాలి నాకు. ఆర్టిచ్ ఆర్టిచ్ టెంకాయ కొట్టు,
టెంకాయ దండం పెట్టుకో, దండం పెట్టుకో టెంకాయ.
వెళ్ళిపోతారు పోలేరు.
వస్తుంది. ఏ గంగమ్మకు అంత గుర్తు పెట్టి నీకు ఎత్తుకున్నావు?
ఏ ఇటు తిప్పురా.
ఇటు ఇటు.
ఆర్టిచో ఆర్టిచ్ కుంకుమ.
గంగమ్మకి ఇక్కడికి స్టార్ట్ ఇది.
అమ్మా
ఓ రా. అదా. అయ్యా, రా.
రండి రండి, దండం పెట్టుకుని రాని
రా రా.
ఎవరైనా
తెలుసు కదా, యాడికి పోతారు?
చెప్పినాడు అది పనిగా.
ఫోన్ జేబులో పెట్టుకో.
ఆ,
ఇస్తాం. ముందు ప్రసాదం తీసుకో. ఏయ్ రా. అరే పో, మీ నాయనతో కూడా పో, ఆర్తించి పో. ముగ్గురు మే పోమే, నువ్వు కూడా పోమే. ఆర్తించండి మీరు నలుగురు ఆర్తించండి, మళ్ళీ టెంకాయలు కొట్టుకుంటారు. చాలండి, వెళ్ళబోతుంది మళ్ళా. మళ్ళీ రాత్రి కావాలా?
తిరస్తా ఆడవు కదా.
ఆడ పెట్టి, నువ్వు ఆడ పెట్టి.
ఉండు ఉండు, ఆయన పెట్టిన కోపం.
నువ్వు రా, నువ్వు రా, నువ్వు వచ్చేది తనిగి వచ్చేది ఇంకా. రాజా కర్పూరం వేసుకో.
ఆ?
అదే కొట్టండి.
కొట్టాడు పెట్టు.
అన్ని అట్టే టెంకాయలు తీసినావు, అన్ని అట్టే తీసినావు నువ్వా?
వాళ్ళకి కొట్టేవాడు బాగా.
అన్ని కొద్ది కొద్దిగానే వస్తున్నాయా?
అది రాయి ఉంటే లెక్కకు పగలుతాయి, రాయి ఉంటే.
లేక
సైడ్గా.
అన్ని అట్టే కొట్టినాడు సుబ్బయ్య.
తొలేనం కొద్దిగా పెడుతున్నారు, ఏం చేసేది మీరు?
కరుపురేనా కరుపురేనా
ఫోటో.
సుబ్బు, నీకన్నా నాకు ఇంకా మోసంగా పిల్లలు ఉన్నాయి.
రెడీ.
ఏం చేస్తావా? టంకా మామూలు.
ఎందుకు అలా రాక కొట్టే వాటిని కొట్టాలి కానీ. సుబ్బా రా, బొట్టు పెట్టుకోండి.
రండి.
గట్టిగాడు ఉన్నాడు. గంగమ్మ జాతర, గంగమ్మ జాతర సెక్రటరీ,
అడిగితే కదా అది అడిగారు పో. రోడ్డు పక్కన పెట్టాలని చెప్పాలి.
గంగమ్మ జాతర సెక్రటరీ.
అరేలే, ఓ శక్తి కొద్ది ఇస్తే చాలు.
బయట రా, రా ముందర రా.
అదే.
సుబ్బా పెట్టు సుబ్బా.
ఫోటో. బాలాజీ, ఫోటో.
రాజా ఏ రండ్రా. నిలబడండి.
దక్షిణ కాశీగా ప్రముఖ పుణ్యక్షేత్రం శ్రీకాళహస్తీశ్వర దేవస్థాన అనుబంధమైన ఓం శక్తి పరాశక్తి ఏడు గంగమ్మల ఆలయంలో ఏడు గంగమ్మల జాతర అత్యంత వైభవంగా 9, 10 జాతర అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. అయితే ఈరోజు ఆదివారం మొదటి రోజున ఏడు గంగమ్మల సరిహద్దుల తెట్టురాయికి దీప ధూప నైవేద్యాలు కార్యక్రమాలు నిర్వహించి ఈ రోజుతో జాతర అనేది మహోత్సవాన్ని ప్రారంభమవుతాయి. అదేవిధంగా 9 రాత్రి అమ్మవారు ఏడు గంగమ్మలు వివిధ రకాల పుష్పాలతో అలంకరణలతో భక్తులకు
ఒక అట్టే ఒక అరటిపండు పెట్టి.
దర్శనమిచ్చి అదేవిధంగా ఏడు గంగమ్మల ఆలయానికి పోయి అక్కడ ప్రత్యేక అభిషేకాలు, ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం ఏడు గంగమ్మల సరిహద్దుల ఆ ప్రాంతాలలో అమ్మవార్లు ఇక్కడ కొలువు తీర్చి తీరుస్తారు. అదేవిధంగా ఇక్కడ మన స్థానిక శాసనసభ్యులు బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి, మాజీ చైర్మన్ కోల ఆనంద్ గారు, అదేవిధంగా ఆలయ చైర్మన్ కోటసాయి గారు, ఆలయ అధికారులు సహాయాలతో సూచనలతో ఈ యొక్క ఏడు గంగమ్మల జాతర జరగబోతుంది. అదేవిధంగా పోలీసు యంత్రాంగము, అధికారులు, నాయకులు ప్రతి ఒక్క పర్యవేక్షణలో ఈ యొక్క ఏడు గంగమ్మల జాతర అత్యంత వైభవంగా నిర్వహించబోతున్నాము. యావంది భక్తులు విచ్చేసి ఈ ఏడు గంగమ్మల జాతర గంగమ్మను అమ్మవారిని దర్శించి కృపా కటాక్షలు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. జై పోలేరి, జై గంగమ్మ.